హాయ్ అండి, welcome to Home Food channel. అందరికీ నమస్కారం. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఏదన్నా తినాలనిపిస్తుంది కదా, ఇలా బఠానీ చాట్ చేసుకోండి ఒకసారి మీ ఇంట్లో. ఒక కప్పు బఠానీలు తీసుకున్నాను. ఆరు గంటల సేపు నానబెట్టుకుని, నానిన తర్వాత ఒక్కొక్కరి గిన్నెలో వేసేసుకొని ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు, వాటరు, బంగాళదుంపలు పీల్ చేసేసుకున్నది ఒకటి ముక్కలుగా కట్ చేసుకున్నది, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కుక్కర్ పెట్టేసుకుని ఒక ఆరు విజిల్ రానివ్వాలండి. ఆరు విజిల్ వచ్చేసిన తర్వాత కుక్కర్ తీసుకుని చూస్తే బఠానీ అన్నది చక్కగా ఉడికింది. కొంచెం పలుగ్గా ఉన్నా కూడా పర్వాలేదండి. కొంచెం ఉడకపోతే మళ్ళీ వాటర్ వేసి ఉడకబెట్టుకోవచ్చండి. ఓ మిక్సీ జార్ తీసుకుని బఠానీ అన్నది వేసుకుని మిక్సీ పట్టుకుని రావాలి. కొన్ని ప్లెయిన్ బఠానీ వదిలేసానండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ కచ్చా బచ్చాగా నేను పేస్ట్లా ఆడుకున్నానండి. బాగా పేస్ట్లా కాదు, కచ్చా బచ్చాగా ఆడుకుని అందులో వేసేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోనివ్వాలండి. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఇక్కడ నేను టమాటా ప్యూరీ కూడా వేస్తున్నాను. మీకు టమాటా ప్యూరీ ఇష్టం లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక్కటే టమాటా వేసుకున్నాను. టమాటా అన్నది కూడా బాగా వేగాలండి, పచ్చివాసన లేకుండానే. నెక్స్ట్ మనం బఠానీ మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందాక చూపించాను, మిక్సీ జార్లో వేసుకుని అది మిక్సీ పట్టేసుకుని వచ్చేసాను. అందులో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని కొంచెం పలసగా చేసుకుంటున్నానండి. బాగా కలుపుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు కూడా మ్యాష్ చేసేసుకుని అందులో వేసేసుకోవాలి. కొంచెం చిన్న చిన్న బంగాళదుంపలా వండించుకుని ఉన్నదంతా మ్యాష్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ చాట్ మసాలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఉడకబెట్టుకున్న బఠానీలు కూడా వేసేసుకుని కొంచెం వాటర్ వేసుకుని కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. నేను ఇక్కడ మూత కూడా పెట్టేసుకున్నాను. వాటర్ వేసుకున్నది కూడా చూపించాను కదా. ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను, కొంచెం దగ్గర పడుతుంది కదండి. ఒకసారి బాగా కలిపేసుకుని ఇంకొక టూ మినిట్స్ ఉంటే మనకి బఠానీ చాట్ అన్నది రెడీ అవుతుందండి. ఇప్పుడు చూడండి, కొత్తిమీర వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ బంద్ చేసేసుకోవాలండి. మనకి అప్పుడప్పుడు తినాలని ఉంటే ఆ టైంలో కొంచెం వాటర్ వేసుకుని వేడి చేసుకుని కూడా తినచ్చండి. ఒకసారి ప్లేట్లో వేసేసుకుని ఆనియన్స్, టమాటా వేసుకోవాలండి. నెక్స్ట్ నిమ్మకాయ రసం కూడా అందులో వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. మీ దగ్గర మిర్చిరి కానీ కార్న్ఫ్లెక్స్ కానీ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. సమోసా, ఆనియన్ సమోసా కూడా ఉంటే అది మ్యాష్ చేసుకు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు హోమ్ ఫుడ్.